మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన Jesus Christ నుండి కృపయు సమాధానములు మీకెల్లరకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి కూర్చోనండి. క్రీస్తునందు ప్రియమైన క్రైస్తవ సంఘమా, Jesus Christ యొక్క అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ ఈ యొక్క శుభ శుక్రవారం లేక మహా శుక్రవారం యొక్క ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మన ప్రభు అయిన Jesus Christ Calvary శిలువపై పలికినటువంటి ఏడు మాటలు అమూల్యమైన సత్యాలుగా సర్వ ప్రపంచం కొన్ని వందల సంవత్సరాల నుండి ధ్యానిస్తూ ఉండగా, ఈ సంవత్సరం మనందరికీ కూడా దేవుడు అటువంటి ధ్యానంలో పాల్గొనేటువంటి భాగ్యాన్ని దయచేశాడు. దానిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఒక చిన్న ప్రార్థన చేసుకొని మొదటి మాట ధ్యానానికి వెళదాం. జీవాధిపతి, సర్వాధికారి, మహోన్నతుడా, నీ ఘనమైన నామమునకు వందనాలు. మహిమ లోకాన్ని విడిచి మానవ స్వరూపిగా వచ్చి మ్రాను మీద వేలాడి మానవులందరికీ విమోచన దయచేసి నీ విలువైన సత్య సారాంశాన్ని మాకు అందజేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ జీవవాక్కుల సారమును మరొకసారి మేము నెమరు వేసుకోవడానికి ప్రయత్నిస్తుండగా బలహీనుడనైన నన్ను మీ సిలువ నీడలో దాచి మీ వాక్కులు వినడానికి వచ్చిన ప్రతి ఒక్కరితో ప్రభువా మీరు మాట్లాడమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన Jesus Christ శిలువ మీద ఏడు మాటలు పలికాడు అని తలస్తుంటే, మొట్టమొదటిగా గడచిన రాత్రి, ఆనాటి దినాల్లో గడచిన రాత్రి గెత్సెమనేలో కృంగిపోయినటువంటి యేసు మధ్యరాత్రి పన్నెండు గంటల సమయంలో అన్యాయపు తీర్పునకు తిరుగుట ప్రారంభించి ఉదయం సుమారుగా ఆరు ఏడు గంటల సమయంలో బరువైన సిలువను మోసుకుంటూ తొమ్మిది గంటల కల్లా Calvary కొండకు చేరడం జరిగింది. ఒక సత్యాన్ని, వాస్తవాన్ని కొంత మీకు అది తేడాగా అనిపించే విషయాన్ని నేను గుర్తు చేయాలని తలుస్తున్నాను. యేసు స్వామి సిలువ మీద వ్రేలాడుట ప్రారంభించింది పన్నెండు గంటలు కాదు, తొమ్మిది గంటలు. తొమ్మిది గంటల నుండి ఆయన వ్రేలాడుతూనే ఉన్నారు. చనిపోయింది మూడు గంటలకి. ఆ ఉదయం తొమ్మిది గంటలలోపు Calvary కొండకు చేరడం జరిగింది. అలసిపోయిన యేసు స్వామికి గుక్కెడు నీళ్లు గొంతులో పడక గొంతెండిపోయినటువంటి పరిస్థితి బాగా గమనించాలి. ఆయన చివరి రాత్రి భోజన సమయంలోనే ఆ కొద్దిగా ద్రాక్షారసము, రొట్టె, నీరు. తర్వాత ఆయన శరీరంలో ఆ రాత్రి తొమ్మిది గంటల నుండి ఇక ఏమీ లేదు.
గుక్కెడు నీళ్లు గొంతులో పడనప్పుడు సుమారుగా పన్నెండు గంటలు గడిచిపోయి పదిహేను గంటలు గడిచిపోయిన తర్వాత అలసిపోయిన దేహానికి, రక్తము ఓడ్చిన దేహానికి, చెమట ఓడ్చిన దేహానికి ఉండేటువంటి అలసటను బట్టి నోట్లో నుండి మాట రావడం చాలా కష్టం. మాట రావడానికి కూడా కుదరనటువంటి పరిస్థితుల్లో యేసు స్వామి మొదటి మాట పలికాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. వాస్తవంగా అవి మాటలు కాదు, అవి మాటలు కాదు. మానవ కోటి కోసం తపించి శ్రమించి అలసిన వారి వారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలు అవి. ప్రాణం ప్రాణవాయువు లోపలికి పోతూ బయటికి వస్తున్నప్పుడు వచ్చేటువంటి శబ్దాలు, ఆ ప్రాణము యొక్క శబ్దము తప్ప పరిపూర్ణమైనటువంటి మాట కాదు. మాట పలకడానికి యేసు స్వామి ప్రయాసపడ్డారు, కానీ అది పరిపూర్ణ మాటగా రాలేదు. అందువలనే నాలుగవ మాట ఏలీ ఏలీ లామా సబక్తాని అని ఆయన కేక వేస్తే ఈ క్రిందున్న వారికి ఆయన ఏం పలుకుతున్నాడో అర్థం కాలేదట. కారణం ఏంటంటే ఆయన మాట స్పష్టంగా లేదు. లేకపోతే ఏలియా ఎవరో ప్రవక్తలకు, కిందన్నటువంటి వారికి, శాస్త్రులకు, పరిసయ్యులకు తెలుసును ఈయన ఏలియాని పిలుస్తున్నాడని. కానీ అక్కడ ఏలీ ఏలీ అనే హెబ్రీ భాషకు అర్థం ఏంటంటే నా దేవా నా దేవా అనేటువంటి మాట హెబ్రీలకు బాగా తెలుసును. యేసు స్వామి మాట అర్థం కాలేదు కాబట్టి ఈయన ఏలియాని పిలుస్తున్నాడు, ఒకవేళ ఆయన వస్తాడేమో అని చూశానంటే. యేసు స్వామి మాటలు పలకలేదు సుమా, అవి ఉచ్ఛ్వాస నిశ్వాసల శబ్దం. పరిశుద్ధ జీవితానికి, పరలోక రాజ్యానికి ఏడు మెట్లు. నిజ జీవితంలో అవి అవసరమైనటువంటి చప్పుడు. ప్రతి ఆత్మీయ కీర్తనకు ఉపయోగపడేటువంటి సప్త స్వరాలు. ఒక పాట అది రాగంలోనికి రావాలంటే ఏడు స్వరాలు కలిస్తేనే అది ఒక పాటగా మారుతుంది. మాటలు అనుకుంటే అవి మాటలు అని ఎవరు వర్ణించడానికి కుదరదు. యేసు స్వామి పలికిన మాటల యొక్క వివరణ చెప్పుకోవడం మన వల్ల అయ్యే పని కాదు. అందువల్ల యేసు స్వామి పలికిన మాటకు గొప్ప భాష్యాన్ని చెప్తానేమో అని అనుకోకండి. నాకేం అర్థమైందో, మీకు కూడా ఇంతవరకు ఏమర్థమైందో దాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటున్నాను. అంతవరకే సుమా. అద్భుతమైన సందేశాల కోసం ఆశించే సమయం కాదు ఇది. యేసు స్వామి మాటను ఉన్నది ఉన్నట్లుగా ఆంతర్యంలోకి తీసుకోవడం. తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమంటే ఆయన శత్రువులను మిత్రులను అందరినీ క్షమించాడు కాబట్టి మనం కూడా ఎదుటి వారిని క్షమించడం నేర్చుకోవాలి. అదే సందేశం, అంతకన్నా సందేశం అక్కర్లేదు.
అయితే ఆ వాక్కులు ఒక దైవజనుడు రాస్తూ, యేసుస్వామి Calvary శిలువలో పలికినవి మాటలు కాదట, అవి అమృత వాక్కులు, పసిడి పలుకులు, ఆణిముత్యాలు, అపరంజి విలువకు మించినవి. విశ్వాసి యొక్క నిఘంటు అంటే ఈ ఏడు మాటలు విశ్వాసి యొక్క నిఘంటువు. ప్రపంచ రాజ్యాంగం, ప్రపంచంలో ఏ దేశం వారైనా ఒక నియమాన్ని పెట్టుకుంటే ఏది ఉపయోగపడుతుందో అవి ఏడు మాటలు ప్రపంచ రాజ్యాంగం. మరి ప్రత్యేకంగా తెలిసిన భారతీయుల యొక్క విధానంలో ప్రాచీన నాలుగు వేదముల సారం యేసుస్వామి శిలువ మీద పలికిన ఏడు మాటల యొక్క భావం. ఆ భావంలో మనం గమనిస్తే అది ప్రార్థనా వాక్కుగా కనిపిస్తుంది. యేసుస్వామి తన మొదటి మాట ప్రార్థనతో ప్రారంభించాడు. ఆ ప్రార్థన కూడా క్షమాపణ వాక్కుగా కనిపిస్తుంది. ఎవరెవరి కోసం ప్రార్థన చేశాడని చూస్తే క్రూరుల కొరకు ఆయన ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన క్షమించమనేటువంటి ప్రార్థన, తనను శిక్షించే వారిని క్షమించమని ప్రార్థన. దేవుని గొర్రెపిల్ల మనుషుల మాటలకు స్పందించకుండా ఉండిపోయిన మౌనంగానే ఉన్న దేవునితో, తన పరమ తండ్రితో మాట్లాడడం మాత్రం యేసుస్వామి ఆపలేదండి. యేసుస్వామి ఆపలేదు. యేసు ఒక శ్రేష్టమైన సుగంధ ద్రవ్యం వంటి వాడట. ఆ సుగంధ ద్రవ్యాన్ని ఎంత దంచితే అంత సువాసన, నలుపబడిన కొలది ఒక పుష్పం ఎంత సువాసన వస్తుందో అలాగూ యేసుస్వామి మానవులకు అవసరమైనటువంటి సువాసన వెదజల్లడానికి దంచబడ్డాడు, నలుగగొట్టబడ్డాడు. ఈ క్షమాపణ ప్రార్థన సర్వ ప్రపంచానికి ఉపమాన రూపకముగా, వాస్తవంగా బాధల్లో ఉన్న వారికి ఏదైనా ఒక మాట అంటే కోపం ఎక్కువ వస్తుంది. కానీ యేసుస్వామి చాలా భయంకరమైన బాధలో ఉండి తనను శిక్షించేవారు, నిందించేవారు, హేళన చేసేటువంటి వారందరికీ క్షమాపణ ప్రార్థన చేశాడంటే అంత సామాన్యమైన విషయం కాదు. ధ్యానించినంత విననంత సామాన్యమైన విషయం కాదు. లోకంలో మన పొరుగు వారిని క్షమించలేనంత కాలం ఈ మాట అర్థం మనకి తెలియలేదనే భావించాలి. యేసుస్వామి ఎవరెవరిని క్షమించాడు లేక ఎవరికి తెలియదంటాడు చూస్తే, అయ్యా వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు అంటే ఎవరు వారు? యూదా అధికారులు, రోమా ఆ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి రాణువ వారు, సైనికులు, అలాగే దారిని వెళుతూ వీడు ఇతరులను రక్షించాడు, తనను తాను రక్షించుకోలేడని ఎగతాళి చేసినటువంటి వారు. ఈ రోజుల్లో చెప్పుకుంటే దేవుని మాటల ప్రకారం జీవించినప్పుడు నీవు నేను కూడా అటువంటి వారిలో భాగం అవుతాం. అటు వారందరికీ వీరేమి చేయుచున్నారనే మాటలు వీరు అనే దానికి ఆ యూదులు, రోమీయులు, అలాగే ఆయన్ని హేళన చేసిన వారు, నీవు నేను కూడా వస్తాం. మనందరినీ ఆయన క్షమించాడు. ఎరుగను అంటున్నాడు. ఏమి ఎరుగరు అంటే ఆయన వారికి తెలిసింది మొదటిగా వారికి తెలిసింది ఏంటంటే ఈయన యోసేపు మరియల కుమారుడు, ఈయన నజరేతు వాసి, ఈయన చాలా పేదవాడు, ఈయన వడ్రంగి పని చేసేవాడు, ఈయన ప్రజలను గుంపుగా వేసుకొని తిరుగుతూ ఉండేవాడు. ఈయనే కదా, ఈయన ఈయనే కదా. అది ప్రజలకు తెలిసింది. యేసు స్వామి దగ్గర నిల్చున్నటువంటి వారు ఎవరంటే వీరంటే. అది వారికి తెలిసిన విషయం. ఇది తెలియనటువంటి విషయం ఏంటంటే ఆయన దేవుని కుమారుడు, ప్రవక్తలు ప్రవచించినటువంటి మెస్సయ్య, ప్రవక్తలు ఆశించినటువంటి ప్రవచించినటువంటి రక్షకుడు. ఆయన లోకానికి జీవం, ఆయనే లోకానికి ప్రేమ, ఆయనే లోకానికి వెలుగు అనే విషయం వీరికి తెలియదు. ఇక్కడ ఆయనే జీవజలము, ఆయనే జీవాహారము, ఆయనే పరలోక రాజ్యానికి మార్గం, ఆయనే పునరుద్ధానం అనే సంగతి వీరికి తెలియదండి. అందువల్ల తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించమంటున్నాడు. ఆయన సృష్టి యావత్తుకు మూలం అనే విషయం వారికి తెలియదు తెలియదు. ఆది కాండ ఆది కాండ మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో తెలియజేస్తూ, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అనే మాటలో సృష్టికర్త అయిన దేవుడు శరీరధారిగా వచ్చాడనే విషయం ఆ క్రైస్త ఆనాటి సమాజానికి అర్థం కాలేదు. ఆయన సృష్టి నిర్మాణకుడు. అంతేకాకుండా ఆయన సృష్టి యావత్తుకు ఎప్పుడు ఏది అవసరమో దాన్ని ఇచ్చేటువంటి వాడు, అలాగే ఇచ్చి ఆయన మర్చిపోయేవాడు, ఆయన లోకమంతటిని క్షమించేవాడు. ఆ గొప్ప విషయాన్ని గ్రహించలేక ఆ ప్రజలందరూ కూడాను ప్రజలందరూ కూడాను ఈయన సిలువ వేయడానికి అప్పగించారు. వారిని బట్టి యేసు స్వామి కలత చెంది దిగులు చెంది, ఒకవేళ సృష్టికర్త త్రిత్వంలోని దేవునికి కోపం వస్తే అల్లకల్లోలం అయిపోతుందని ఆయన తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము అని కోరుకున్నాడు.
వారు ఎరుగక యేసుస్వామి మీద కోపపడ్డారు. ఆ రోజుల్లో వారు ఎరుగక యేసుస్వామిని ద్వేషించారు. వారు ఎరుగక ఆయనను నిందించారు. వారు ఎరుగక యేసుస్వామిని హత్య చేయడానికి వారు సిద్ధపడ్డారు. ఆనాటి సమాజం ఎరుగక అబద్ధం ఆడారు ఆయన గూర్చి. ఆనాటి సమాజం ఆయన ఎరుగక వ్యసన పడ్డారు, అసూయపడ్డారు, మాయోపాయముల చేత ఆయన చంపించడానికి ప్రయత్నం చేశారు. ఎరుగక కక్ష కట్టారు, ఎరుగక శిక్ష వేయడానికి తలంచారు, ఎరుగక శిక్ష వేశారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు మనకు తెలుసు యేసుస్వామి ఎవరో మనకు తెలుసు. ఆయన పలికినటువంటి మాటలో, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమంటే, మరి తెలుసుకున్న వాళ్ళని క్షమిస్తాడో లేదో దేవుడు? ఏమి చేస్తున్నారో తెలిసిన వారిని దేవుడు క్షమిస్తాడో లేదో? అపోస్తలుడైన పౌలు రాస్తాడు, తెలియక చేసి తిని కాబట్టి దేవుడు నన్ను క్షమించాడంట. యేసు స్వామి ఎవరో తెలియనప్పుడు నేను రోడ్ల మీద పడి తనవారు అని చెప్పే క్రైస్తవులందరినీ హింసించాను, కొరడాలతో కొట్టాను, బంధించి వేశాను, చంపివేశాను. అవన్నీ ఎరుగక చేశాను కాబట్టి ఆయన నన్ను క్షమించాడు. మరి తెలిసి చేస్తే చెప్పండి, దానికి ఇక్కడ సమాధానం లేదు. ఒక క్రొత్త విషయాన్ని గమనిద్దాం. యేసు స్వామి క్షమించాడు క్షమించాడు అనుకుంటున్నాం. ఆయన పలికిన మాటలోనే ఒక క్లాజ్ పెట్టాడు ఆయన. ఏంటంటే, వీరు ఏమి చేయుచున్నారో వారు ఎరుగురు కనుక, ఎరుగరు కాబట్టి వారిని క్షమించు. ఎరిగినటువంటి వారిని ఏం చేస్తాడు? యేసు స్వామి దేవుడు అని తెలిసి, మంచి చెడులు తెలిసి, ఎలా జీవించాలో తెలిసి, పరిశుద్ధ గ్రంథం మన చేతిలో పెట్టి, వారం వారం దేవుని దగ్గర వచ్చేటువంటి అవకాశం ఇచ్చి, ఉద్యోగం ఇచ్చి, కుటుంబాలు ఇచ్చి, సంతోష సమాధానాలు ఇచ్చి, అన్నీ సమకూర్చిన మంచి మనసునిచ్చి, అవగాహన చేసేటువంటి మనసునిచ్చి, చూసే చూపునిచ్చి, పుస్తకాలు చదివేటువంటి జ్ఞానం సంపాదించేసేటువంటి అన్ని పరిస్థితులు కలిగిన తర్వాత యేసయ్య తప్పు చేస్తే ఈ రోజుల్లో క్షమిస్తాడా లేదో? అప్పుడు ఆయన పలికిన మాట, తెలియక చేస్తున్నారు వీరిని క్షమించు. ప్రియమైన క్రైస్తవ సంఘమా, మనం ఏదైనా తెలియక తప్పు చేస్తే దేవుడు తప్పకుండా క్షమిస్తాడు. తెలిసి చేస్తే దానికి వచ్చే శిక్షాఫలం చాలా భయంకరంగా ఉంటుంది. మరొక చిన్న మాటను గుర్తు చేసి నేను ముగించవలసి ఉండింది. అదేమనగా, యేసు స్వామి శిలువ మీద వేలాడుతూ మొదటి మాట పలికి క్షమించమని కోరితే ఆ క్షమాపణ పొందినటువంటి యూదులందరూ చాలా ప్రశాంతంగా ఉండాల్సి ఉండింది. కానీ ఆయన చనిపోయిన కొద్ది సంవత్సరాలకు యూదా జనాంగం మొత్తం, ప్రపంచం మొత్తం చెల్లా చెదురు చేయబడింది. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుణ్ణి గ్రహించలేక వారు ఆయన్ని చంపివేశారు కాబట్టి.
వారందరూ తరిమి వేయబడ్డారు. మరి యేసు స్వామి క్షమాపణ ఎక్కడికి పోయిందంటే, వారు తరిమి వేయబడిన దానిలో కూడా దేవుని ప్రేమ వెంటాడుతూనే వెళ్ళిందంట. అంటే తెలియక చేసినటువంటి తప్పుకు దేశదిమ్మరులుగా మారే పరిస్థితి వారికి వచ్చింది. పద్దెనిమిది వందల సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చే ఏర్పాట్లు చేశారు. తెలిసి చేసి తెలియక చేసి క్షమాపణ పొందితేనే అంత శిక్ష వస్తే, తెలిసి చేసి అన్నీ గ్రహించినటువంటి వారు తప్పు చేస్తే శిక్ష ఎలాగుంటుందో, పరలోక రాజ్యానికి ఒకవేళ తావుండొచ్చండి. ఆఖరిలో అయ్యా నన్ను క్షమించు, తెలిసి కూడా చేశాను తెలియకుండా చేశానంటే పరలోక రాజ్యానికి చేర్చుకోవడానికి అవకాశం ఉంటుందేమో, కానీ శిక్ష మాత్రం తగ్గదండి, కష్టం మాత్రం తగ్గదు. తెలిసి చేసిన దానికి తెలియచేసిన దానికి కూడా శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. వాటి నుండి తొలగించబడ్డానికి ఈనాటి మాట, ఈ మొదటి మాట మనల్ని హెచ్చరిక చేస్తుంది. వారి గురించి ఆయన తెలియక చేస్తున్నారు క్షమించమని, తెలిసి చేసేటువంటి వారు జాగ్రత్తగా ఉండండి అని యేసయ్య పలుకుతున్నాడేమో. దాన్ని మన మనసులో పెట్టుకొని, నా ప్రభువా, నా రక్షక, నేను తెలిసి ఏ పాపం చేయకుండా నీ నుండి శిక్ష అనుభవించకుండా చేయండి. ఇంతవరకు నేను తెలియక చేసిన ప్రతి పాపాన్ని క్షమించండి. Calvary శిలువలో మీరు పలికిన మొదటి మాట యొక్క సారం నా జీవితానికి వర్తించి నా జీవితాన్ని, నా వ్యక్తిగత జీవితాన్ని, నా కుటుంబ జీవితాన్ని, ఈ సమాజంలో బ్రతుకును కొనసాగించే నా జీవితాన్ని చక్కదిద్దుకోవడానికి సహాయం చేసి నీ క్షమాపణలో కొనసాగినట్లుగా నాకు సహాయం చేయమని కోరుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడి కృపా సహాయము మనకు దయచేయును గాక. ఆమేన్.